హాయ్ అండి అందరికీ. ఈరోజు ఈ వీడియోలో మా పల్లెటూరులో చేసే పచ్చడి రుచి చూపిస్తాము, చూసేయండి. చాలా బాగుంటుంది. మీరు ఒక్కసారి మా పల్లెటూరులో చేసే ఈ పచ్చడిని ఖచ్చితంగా మీరు రుచి చూడాల్సిందే, చాలా బాగుంటుంది. ఈ పచ్చడి వేడి వేడి అన్నంలో ఇంకొంచెం నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటుందండి. మళ్ళీ మళ్ళీ ఇలాగనే చేసుకొని తినాలి అంటారు. అని ఏ కూర ఉన్నా కూర పక్కన పెట్టి మరీ ఈ పచ్చడి వేసుకొని తింటారు, అంత బాగుంటుంది. మా ఇంట్లో ఎక్కువగా మేము పచ్చడి ఇలా పాతకాలం పచ్చళ్ళు ఎక్కువ ఇష్టపడతాము. ఇది ఎక్కువగా పాతకాలంలో బాగా చేసుకునే వాళ్ళు ఈ పచ్చడిని. చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలోకి ఇంకా నెయ్యి వేసుకుని తింటే సూపర్గా ఉంటుందండి. నచ్చిన వాళ్ళైతే ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, వీడియోలో చూపిస్తాను, చూసేయండి. ముందుగా అయితే ఇలాగా స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకోవాలి. ఆయిల్ అయితే వేసుకోవాలి. రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం తక్కువగా తినే వాళ్ళైతే ఒక స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్ కొంచెం బాగా వేడెక్కాలి. వేడెక్కిన తర్వాత మనం ఎండుమిరపకాయలు ఒక పది దాకా వేసుకోవాలి. అంటే కారం మనం ఎంత తినగలుగుతామో అంత బట్టి వేసుకోవాలి. ఇక్కడ నేను మీడియంగా తింటాం కాబట్టి కారం తక్కువగానే వేసుకున్నాను. కొంచెం ఎక్కువగా తినేవాళ్ళు ఇంకొంచెం ఎక్కువగానే వేసుకోండి. ఈ ఎండుమిరపకాయలు వేగేటప్పుడు లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఈ విధంగా వేయించుకోవాలి. మరి ఎక్కువగా నల్లగా మాడబెట్టకూడదు, లైట్గా వేగితే చాలు. ఇలా వేయించుకొని పక్కన ఒక ప్లేట్లో పెట్టుకున్నాం కదా. ఇంకా ఆ తర్వాత అదే కడాయిలో కొంచెం ఆయిల్ అయితే ఉంది, లేకుంటే కొద్దిగా ఆయిల్ వేసుకోండి. ఇంకా ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత చిన్న రెండు మీడియం సైజు టమోటాలు వేసుకోవాలి. ఈ టమోటాలు కాస్త మెత్తగా ఉడకనివ్వాలి ఆయిల్లో. ఫ్లేమ్ని అలాగే లో ఫ్లేమ్లో పెట్టుకొని కాస్త ఉడికించుకోవాలి టమోటాలు. మరి ఎక్కువగా వేసుకో ఎక్కువ అంటే కారం మనం ఎక్కువగా అనిపిస్తే కొంచెం చింతపండు నానబెట్టుకోవాలి ముందుగానే. టమోటాలు కూడా ఎక్కువగా మరీ వేసుకోవద్దు, బాగుండదు, మరి పుల్లగా అయిపోతుంది. అది మనం చింతపండు అనేది కూడా కొద్దిగా నానబెట్టుకోవాలి ముందుగా. ఇంకా ఈ చింతపండు టమోటాలు ఎక్కువ వేసుకుంటే పచ్చడి పులుపు వస్తుంది ఎక్కువగా. అట్ట పులుపు లేకుండా కొంచెం లైట్గా కారం వేసుకుంటే బాగుంటుందండి ఈ పచ్చడి. ఇప్పుడు ఈ టమోటాలు చూసారా, ఈ విధంగా టమోటాలు మెత్తగా ఉడకనివ్వాలి ఆయిల్లో. ఇంకా ఈ పచ్చడి రోళ్ళు ఉంటే రోట్లో దంచుకోండి, సూపర్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. మేము మా పల్లెటూరులో ఎక్కువగా రోళ్ళు ఉంటాయి కాబట్టి రోట్లో దంచుకుంటూ ఉంటాము ఈ పచ్చడి. ఇప్పుడు ఈ విధంగా మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉండాలి, మాడిపోకుండా టమోటా అనేది బాగా. అప్పుడు తొందరగా మెత్తగా ఉడికిపో ఉడుకుతుంది, టమోటా అనేది మెత్తబడుతుంది. ఈ విధంగా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకొని పక్కన చల్లారి పెట్టుకుందాము. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు ఇదిగో చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టుకున్నాను ముందుగానే. ఇలాగా ఒక చిన్న మిక్సీ జార్లో అయితే ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న ఎండుమిర్చి వేసుకోవాలి.
ఇక్కడ నేను రోల్ లేదు నా దగ్గర కాబట్టి, ఏమక్క పల్లెటూరులో రోల్ లేదా అంటారు, మళ్ళీ పల్లెటూరు స్టైల్లో పద్ధతి పచ్చడి అంటారు. కానీ నా మా అమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళినప్పుడు ఇలాగ రోట్లోనే దంచుకుంటాను పచ్చడి. ఇంకా ఇక్కడ నేను సిటీలో ఉంటే పచ్చ మన రోల్ ఎట్టొస్తే పెద్దగా ఉండవు కదా, అందుకని మిక్సీ జార్లో వేసుకుంటున్నాను నేను. ఇంకా ఈ మిక్సీ జార్లో మనము ఎండుమిర్చి, కొంచెం వెల్లుల్లిపాయలు, ఒక స్పూన్ జీలకర్ర, అలాగే కొద్దిగా కల్లుప్పు వేసుకొని ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న తర్వాత కొద్దిగా నానబెట్టుకున్న చింతపండు వేసుకొని ఇప్పుడు మళ్ళీ ఒకసారి ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా గ్రైండ్ చేసుకోకండి, మనం రోట్లో అయితే ఎలా దంచుకుంటామో అలా గ్రైండ్ చేసుకోవాలి. కొంచెం బరకగానే గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం చల్లారబెట్టిన టమోటాలు వేసుకొని మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. నేను గినక అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఎక్కువ పచ్చళ్ళు మిక్సీకి అయితే అస్సలకి వేయను. రోల్ ఉంది కాబట్టి మాకు రోట్లోనే దంచుకుంటా ఎక్కువగా. ఇప్పుడు ఇక్కడ రో నా దగ్గర రోల్ లేదు కాబట్టి ఇప్పుడు మిక్సీకే వేసుకుంటున్నాను. ఇప్పుడు చిన్న మీడియం సైజు ఆనియన్ ఈ విధంగా పచ్చి ఆనియన్ వేసుకుంటే బాగుంటుంది. ఈ విధంగా ఆనియన్ వేసుకొని మరి ఆనియన్ మెత్తగా గ్రైండ్ చేసుకోకూడదు. మనకు ఆనియన్స్ అనేది పచ్చళ్ళలో బాగా అక్కడక్కడ కనిపిస్తూ ఉంటేనే బాగుంటుంది తినేటప్పుడు. ఫైనల్గా పచ్చడి ఇలా ఉంటుంది. ఇంకా ఒక కప్లోకైతే తీసేసుకోవాలి పచ్చడి ఈ విధంగా అంతా. కొంచెం పైన పచ్చి ఆనియన్స్ వేసుకొని బాగుంటుంది. ఇలా వేసుకొని స్పూన్తో కలదిప్పుకొని ఒకసారి. ఇది అండి ఈ పచ్చడి మీరు ఒక్కసారి వేడి వేడి అన్నంలోకి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇంకా రోట్లు రోలు గినక ఉంటే మీరు రోట్లో దంచుకోండి పచ్చడి, సేమ్ బాగుంటుంది. ఈ విధంగా మనం రోట్లో అయితే ఎలా దంచుకుంటామో మిక్సీ కూడా అలాగనే వేసుకోవచ్చు. మరి మెత్తగా చేసుకోకండి ఈ పచ్చడి మిక్సీలైనా. ఈ వేడివేడి అన్నంలో ఈ పచ్చడి నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటుందండి. మీరు కూర కుడక పక్కన పెట్టి మరీ ఈ పచ్చడి వేసుకొని తింటారు, అంత బాగుంటుంది. మేము కూడా ఎక్కువగా మేము పచ్చడి అంటేనే నాకు చాలా ఇష్టము. ఈ పచ్చడి నెయ్యి ఉంటే చాలా ఇష్టం. ఏ పచ్చడి అయినా కానీ నెయ్యి ఉంటే బాగుంటుంది. ఇంకా ఈ పచ్చడిలోకి ఇంకా నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటుందండి. ఈ రైస్లోకి బాగుంటుంది. మీలో ఎవరైనా నచ్చిన వాళ్ళు ఉంటే ట్రై చేయండి ఈ విధంగా, చాలా బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూసిన వాళ్ళంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని రెసిపీస్ అయితే మా ఛానల్ని ఫాలో అవ్వండి. మా పల్లెటూరు స్టైల్లో చేసే.